Taarak Mehta ka Ooltah Chashmah.
Sir ఇదిగోండి, మీరు ఈ టీవీ కొనుక్కోండి. ఇది చాలా స్పెషల్ టీవీ. ఇందులో మీరు కూడా కనిపిస్తారు తెలుసా?
ఎలా?
ఇలాగా, ఇలా చూడండి.
ఆ?
వావ్, ఈ టీవీ చాలా బాగుంది.
ఆ?
చూసారా ఈ ఫ్రేమ్ అది ఎలా ఉందో ఏంటో? మీకు ఎప్పటికీ గుర్తుండిపోద్ది. మీరు నా దగ్గర ఏం తీసుకున్నా నా మాటే మీకు గ్యారంటీ లాంటిది.
టమాటాల రేటు తగ్గిపోయిందా? ఏ హలో,
ఆ?
అయ్యో.
ఆ?
అయ్యే. అయ్యో.
అయ్యో నట్టు బాబాయ్ వాషింగ్ మిషన్ లో పడిపోయారే.
ఏమంటే నేనొకటి చెప్పడానికి వచ్చాను.
చెప్పుదయ్యా.
మావయ్య గారు అది అయిపోయారు.
ఏంటి చిలిపిగా తయారయ్యారా?
కాదు కాదు, దానివల్ల మనిషి వేడిగా అయిపోతాడు కదా.
ఏంటి దుప్పట? నాన్నగారు దుప్పటేలా అవుతారు Daya?
కాదు కాదు, దానివల్ల ఉష్ణోగ్రత మారిపోతుంది కదా.
ఏంటి ఏసీనా? సరే తీసుకొచ్చి మన షాపు డిస్ప్లేలో పెట్టేద్దాంలే Daya. ఏమంటావు Daya?
అయ్యో
అరే చాలు Daya చాలు, నీతో 2 నిమిషాలు ఎవరైనా మాట్లాడితే చాలు, వాడు అనారోగ్యం పాలైపోతాడు అంతే.
అదే అదే అయ్యారు.
అరే ఏంటి ఏమయ్యారు?
కాదండి, అనారోగ్యం.
ఏంటి నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదా? సరే తొందరగా పదైతే, పద పద.
అయ్యో ఒరే, నేను నీకేం షేక్ హ్యాండ్ ఇవ్వలేదురా. నాకు ఆటో కావాలి త్వరగా. దయా, ఆటోని పిలు త్వరగా.
ఆటో
దయా, ఇంత మెల్లగా పిలిస్తే ఆటో వస్తుందే ఏంటి? ఎగ్జామ్లో కాపీ కొట్టట్టు మాట్లాడతావేంటి? గట్టిగా పిలు ఆటోని.
ఆటో ఆటో ఆటో. బుల్లెట్ ట్రైన్ గురించి ఏమో గానీ ఖచ్చితంగా మన దేశంలో బుల్లెట్ ఆటోలు వచ్చేసాయి.
సరే సరే, పద వెళ్దాం.
అన్నా తొందరగా గోకుల్ధామ్ సొసైటీకి తీసుకెళ్ళు.
బాబు,
అయ్యో బాబు, ఏమైంది? ఆటో స్టార్ట్ అవ్వట్లేదా ఏంటి?
అది నేను నా నోటితో అన్నాను. ఆటోకైతే సెల్ఫ్ స్టార్ట్ ఉంది.
అయ్యయ్యో అయ్యో బాబు, త్వరగా వెళ్ళాలి, పదవయ్యా.
త్వరగా చేరుకోవాలా? అయితే ముందే చెప్పాలి కదా. ఇప్పుడు చూడండి, చేరుస్తా.
అన్న చాలా సరదాగా ఉంది. ఇంకా వేగంగా పోనీ, ఇంకా వేగంగా.
అయ్యో దయా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాన్నగారు,
మీరంతా వచ్చేసారా? మీకు నేను రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటోది, వయసు అయిపోయిన ముసలి వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకండి. ఇక రెండోది, నేను చెప్పే ఈ మాటని ఇంకా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వయసు అయిపోయిన ముసలి వాళ్ళని పూర్తిగా మర్చిపోండి.
అయ్యో నాన్నగారు, మీరు ఎంత ఎర్రగా అయిపోయారు కదా, అందుకే మేము కన్ఫ్యూజ్ అయిపోయాం. ఎంత పెద్ద టమాటా ఏంటి మా ఇంట్లోకి వచ్చింది అని.
ఒంట్లో కొంచెం నలతగా వేడిగా ఉంది.
ఎంత వేడుందో ఇప్పుడే చూపిస్తాను మావయ్య.
ఏ Daya, అసలు నువ్వు ఏం చేస్తున్నావు?
ఈ రొట్టె చూపిస్తుంది మీకెంత జ్వరం ఉందో అని. అయ్యో అమ్మ, దుర్గమ్మ, మావయ్య గారికి చాలా జ్వరం ఉంది. మావయ్య గారు పదండి, హాతీలు అన్నయ్య దగ్గరికి వెళ్దాం.
రండి నాన్నగారు.
ఇంకేదైనా తినాలి, ఆర్డర్ చేద్దాం. అరే చాలా టైం పడుతుంది. నర్స్, నర్స్, కాస్త ఇలా వచ్చి ఆకలేకుండా ఉండడానికి మాత్రలు తీసుకురా.
ఇదిగో తీసుకోండి సార్.
ఇప్పుడు ఇంకా ఆకలేదు.
అయ్యా, అరే,
అరే అరే అరే,
జాగ్రత్తగా పట్టుకో.
అయ్యో ఏమండి?
అయ్యో,
ఒరేయ్ అమ్మా,
మావయ్య,
అమ్మో, ఒరేయ్ అమ్మా,
ఇటు ఇటు ఇటు. నాన్నగారి శరీరం ఎంత వేడిగా ఉందంటే దారిలో వస్తున్న ముగ్గురికి షేక్ హ్యాండ్ ఇచ్చారు. వాళ్ళు మీ దగ్గరికి రావచ్చు, చేతికి ఆయింట్మెంట్ రాయండి అని చెప్పడానికి.
అయ్యయ్యో ఆగండి ఆగండి, ముందు ఏదైనా తింటాను. రాయి వచ్చింది తింటుంటే, దానికి బదులు ఐరన్ వచ్చుంటే బాగుండేది. Iron is good for health.
ఇదిగో నాకు ట్రీట్మెంట్ ఇస్తావా లేదా?
బాబాయ్ గారు తొందరపడకండి, తొందరపడకుండా అరటిపండు తినలేము అన్నారు కదా.
తొందరపడకరా, సుందర వదనా కదా.
అవును, అరటిపండు కూడా సుందరంగానే ఉంటుంది కదా.
ఇదిగో రెండు విషయాలు బాగా గుర్తుపెట్టుకో. మొదటిది, చేసిన కర్మ ఎప్పటికైనా తిరిగి వస్తుంది.
మరి రెండోది?
రెండోది ఏంటంటే కర్మ వెళ్తుంది, కర్మ వాళ్ళ అమ్మా నాన్న వెళ్తారు, అది ఎంత రాత్రి అయినా తిరగనిస్తారు.
అయ్యయ్యో,
పడుకోండి పడుకోండి.
అరే చాలా టెంపరేచర్ ఉంది మీకు, 340 డిగ్రీలు.
ఏంటి 340 డిగ్రీలా?
అరే సారీ సారీ, ఇది తప్పు, 340 డిగ్రీస్. నేను పొరపాటున నోట్లో పెన్ను పెట్టాను. బాగా ఊపిరి తీసుకోండి బాబాయ్. ఇప్పుడు నోరు తెరవండి. ఈ మాత్రలు తీసుకోండి. దీన్ని ఉదయం పాలతో వేసుకోవాలి, దీన్ని సాయంత్రం పాలతో వేసుకోవాలి, దీన్ని రాత్రి పాలతో వేసుకోవాలి.
మాత్రల వల్ల ఉపయోగం ఉంటుందా?
దీనివల్ల కంటే పాల వల్లే లాభం ఎక్కువ ఉంటుంది.
3 సార్లు పాలతోనా? అంటే చాలా ఖర్చు. ఇది మాత్రలతో తగ్గించలేమా?
నా దగ్గర ఒక మాత్ర ఉంది, దీన్ని వేసుకోగానే మీరు పరిగెడతారు.
ఇదిగో రెండు విషయాలను ఎప్పుడూ గుర్తుపెట్టుకో. మొదటిది, మంచినీళ్ళు తాగుతూ ఉండు, మీ ముఖం మీద గ్లో పెంచుతూ ఉండు.
ఇక రెండోది బావయ్య.
ఇక రెండోది ఏంటంటే,
అయ్యో ఓరి నాయన,
ఇప్పుడు ఏం చేయాలి?
అయ్యో మావయ్య గారు, రెండో మాట ఏంటో చెప్పకుండానే వెళ్ళిపోయారే.
ఇదిగో Daya, ఇప్పుడు నాన్నగారిని ఎక్కడని వెతకమంటావు చెప్పు? అసలు ఇదంతా నాకే ఎందుకు జరుగుతుందిరా దేవుడా?
మనం ఆయన్ని పట్టుకోవడంలో ఏమాత్రం ఆలస్యం చేయకూడదు, ఎందుకంటే చేతులు కాలాక ఆకులు పట్టుకోవడంలో ఏం లాభం ఉండదు.
డాక్టర్లో మనం ఉన్నాం కదా.
చేతులైతే కాలుతాయి కదా నర్స్. పదండి.
షోనా షోనా, నా ముద్దుల కుక్క పిల్ల. అయ్యో షోనా షోనా, ఆగు!
బహుశా ఇదే ఆయన ఆరోగ్య రహస్యమేమో. జాగింగ్ బాగా చేస్తున్నాడు, కానీ ఇంత స్పీడ్గా ఎలా చేయగలుగుతున్నాడు?
పిల్లలు, ప్రపంచంలో అత్యంత వేగవంతమైనది ఏంటి?
Light the.
Perfect answer.
Yes.
లైట్ కాదు, తాతయ్య అందరికంటే ఫాస్ట్. మాస్టర్కి అసలు ఏమీ తెలీదు.
నాన్నగారు నాన్నగారు,
అరే నా స్కూటర్.
ఇదిగో బీడే, మేము ఎక్కడికి వెళ్తున్నాం ఆయనకి అర్థమయ్యేలా చెప్పు. అరే అరే Daya Daya, నాన్నగారు అటు వెళ్తున్నారు, అటు.
అయ్యో మావయ్య, ఆ రెండో మాట ఏంటో చెప్పేళ్ళండి.
ఇప్పుడు నేను మీకు రెండు విషయాలు చెప్పాలి.
సరే రెండో చెప్పండి, మొదటిది ఇందాక చెప్పేశారు కదా. అయ్యో మావయ్య, రెండో మాట ఏంటో చెప్పండి, రెండో మాట. మావయ్య గారు రెండో మాట అసలు చెప్పనే లేదు.
ఏదో ఒకటి తినాలి, చాలా ఆకలిగా ఉంది.
హాతీ గారు మళ్ళీ మీరు తింటున్నారా? నాన్నగారిని ఇప్పుడు అసలు ఎలా ఆపుతారు?
అరే నేను ఆ విషయాన్నే మర్చిపోయాను. బాబాయ్ గారికి ఇంజెక్షన్ వేశామంటే ఆయనకి మొత్తం నయమైపోతుంది.
నీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది తెలుసా?
నీ ఫేస్ కూడా బాగుంది.
తాజా తాజా ఎర్రటి టమాటాలు తీసుకోండి. అయ్యో నా టమాటాలు! అయ్యో దేవుడా!
అయ్య బాబా, ఇన్ని టమాటాలా తీసుకుంటాను.
అయ్యో Daya, నీకు దయ ఉంటుంది, టమాటాలు వదిలే, ముందు నాన్నగారి సంగతి చూద్దాం రా.
గత 3 నిమిషాలుగా నేనేం తినలేదు, చాలా ఆకలిగా ఉంది.
ఇదిగోండి హాతీ అన్నయ్య, ఈ టమాటా తినేయండి.
నా దగ్గర ఒక ఐడియా ఉంది. మనం మావయ్య గారిని దాంతో పట్టుకుందాం. అది పొడుగ్గా ఉంటుంది కదా.
ఏంటి బిల్డింగా?
అయ్యో కాదు, అది చాలా పొడుగ్గా సన్నగా ఉంటది కదా.
అయ్యో దయా, నాన్నగారిని పాముతో పట్టుకుంటావే ఏంటి?
అయ్యో కాదు, అదే బట్టలు ఆరేస్తాము.
ఏంటంటావు దయ్యా, ఎండ?
అయ్యో అది.
అయ్యో దయా, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకే. ఎవరైనా దీన్ని తాడుతో కట్టేస్తే బాగుండు.
అదే.
ఏంటి కట్టేనా?
అయ్యో తాడు.
తాడు.
ఒరేయ్!
అయ్యో దయా, ఏం చేస్తున్నావే? అయ్యయ్యో, నాన్నగారు వెళ్ళిపోతున్నారే.
పైగా ఇంజెక్షన్ కూడా విరిగిపోయింది.
సార్, నేను టాబ్లెట్ ని కనిపెట్టాను. ఇది వేసుకుంటే ఆయన వెంటనే ఆగిపోతారు. ఎలాగైనా సరే దీన్ని ఆయన వేసుకునేలా చెయ్యాలి.
ఏ హలో, ఏ హలో. ముందే ఎందుకు చెప్పలేదు? దీన్ని చూసి ఎంత సంతోషంగా ఉందో.
ఒరే గాడిద!
డాక్టర్ హాతీ, నాన్నగారు నోరు తెరవండి. అమ్మా. నాన్నగారు, మీకేం దెబ్బలు తగలలేదు కదా?
ఒరే సుబ్బిగా, అస్సలు నాకు ఏ దెబ్బ తగలేదురా.
ఇప్పుడు ఇదేం సమస్యరా బాబు?
అరే, ఈ టాబ్లెట్ వేసుకోవడం వల్ల సూపర్ స్లో అయిపోతారా?
ఏంటి
ఐడియా? ముందిచ్చిన ఫాస్ట్ మాత్రలోని సగం, తర్వాత ఇచ్చిన స్లో మాత్రలోని సగం, ఇప్పుడు రెండు కలిపి ఇచ్చేస్తే ఈయన నార్మల్ అయిపోతారు.
అమ్మా,
ఇప్పుడు నాకు బాగైంది.
మావయ్య గారు, మీరు ఇప్పటి వరకు ఆ రెండో విషయం చెప్పలేదు.
ఇప్పుడు నేను రెండు విషయాలు మీతో చెప్పాలి. మొదటిది ఏమిటంటే, మన చావు పుట్టుకలు మాత్రం నిజం, మిగతాదంతా పైవాడి నాటకమే.
అయ్యో మావయ్య, నేను రెండో విషయం గురించి మాట్లాడుతున్నాను. రెండోది.
ఇక రెండోది ఏమిటంటే, చిప్స్ ప్యాకెట్లో గాలి ఎక్కువగా ఉంటుంది, చిప్స్ మాత్రం తక్కువగా ఉంటాయి.